డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని అసెంబ్లీ భవనం వద్ద జరిగిన వేడుకల్లో సభాపతి అయ్యన్న పాత్రుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జాతిపిత మహాత్ముడి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించిన అనంతరం మువ్వన్నెల జాతీయ జెండాను ఆవిష్కరించారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రజాప్రతినిధులు బాధ్యతాయుతంగా వ్యవహరించాలని సభాపతి పిలుపునిచ్చారు. లక్నోలో జరిగిన ఎనభై ఆరవ అఖిల భారత స్పీకర్ల సదస్సులో మూడు ప్రధాన అంశాలను ప్రస్తావించినట్లు చెప్పారు.
మీ ఎంప్లాయీస్ ఉన్నారు, మీరు డ్యూటీకి వెళ్ళకపోతే జీతాలు కట్ చేయలేదండి, మీకు పనిష్మెంట్ ఇవ్వట్లేదు మీకు. మరి ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాకపోతే జీతాలు ఎందుకు ఇవ్వాలి? అదే నా ప్రశ్న. వేళ మీరు ఉద్యోగం చేయడం మీ డ్యూటీ అయితే, ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో ప్రజల సమస్యలు మాట్లాడడం వాళ్ళ డ్యూటీ. ప్రతి సంవత్సరం కూడా మినిమం సిక్స్టీ డేస్ అసెంబ్లీ జరగాలి, నో వర్క్ నో పే విధానాన్ని ఉండాలని చెప్పి నేను కూడా అక్కడ మాట్లాడడం జరిగింది. అప్పటికీ వినకపోతే ప్రజలు మళ్ళీ వాళ్ళు రీకాల్ చేసి ఎలక్షన్ పెట్టాలని చెప్పి చట్టం చేయమని చెప్పాను నేను.
హైకోర్టు వద్ద నిర్వహించిన గణతంత్ర వేడుకల్లో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. న్యాయమూర్తులు, న్యాయవాదులు పాల్గొన్నారు. ప్రజాస్వామ్య పాలనా వ్యవస్థకు రాజ్యాంగం మార్గదర్శకంగా నిలిచిందన్న సీజే, వివక్షరహిత సమాజం, పౌర హక్కుల పరిరక్షణ అనే మూల సూత్రాలు ప్రజాస్వామ్య బలాన్ని ప్రతిబింబిస్తున్నాయని అన్నారు. వేగవంతమైన న్యాయ సహాయం ప్రతి పౌరుడికి చేరేలా చేయడం న్యాయ వ్యవస్థ ప్రధాన కర్తవ్యమన్నారు. సమాజంలోని ప్రతి ఒక్కరూ రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా నడుచుకోవాలని, అప్పుడే రాజ్యాంగ నిర్మాతల కలలు సాకారమవుతాయని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ అన్నారు. అమరావతి సచివాలయం మొదటి బ్లాకు వద్ద జాతీయ జెండాను ఆయన ఆవిష్కరించారు. మహాత్మా గాంధీ, అంబేద్కర్ చిత్రపటాల వద్ద నివాళులర్పించారు. వికసిత్ భారత్ లక్ష్య సాధనలో భాగంగా రెండు వేల నలభై ఏడుకి రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రగా దేశంలో అగ్రగామిగా నిలబెట్టేందుకు ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రణాళికలు అమలు చేస్తోందన్నారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. నూతన జెండా దిమ్మల వద్ద నుంచి జాతీయ పతాకం, పార్టీ జెండాలను పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఆవిష్కరించారు. కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజకీయాల్లోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సినటువంటి విషయం, ఎవరైతే ప్రజాస్వామ్యానికి విలువిస్తారో, ఎవరైతే మన రాజ్యాంగాన్ని గౌరవిస్తారో వారు రాజకీయంగా ఎదిగిన తర్వాత ఆ హక్కుల్ని కాలు రాసే విధంగా ప్రవర్తించకూడదు. గత ఐదు సంవత్సరాలు మనం చూసాం. అలాంటి వారికి ఈ రోజు ప్రజలు బుద్ధి చెప్పి పక్కన కూర్చోబెట్టారు. మేమంతా కూడా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడానికి, రాజ్యాంగం కల్పించిన హక్కులను పరిరక్షించడానికి, ప్రజాస్వామ్య విలువలను కాపాడడానికి మేము ఎప్పుడు ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన గణతంత్ర వేడుకల్లో ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. దేశం ప్రథమం అనే భావంతో అందరూ ముందుకెళ్లాలని అన్నారు. మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్ మంత్రి నాదెండ్ల మనోహర్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం గౌరవ వందనం చేశారు. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. విజయవాడలోని Andhra Pradesh కాలుష్య నియంత్రణ మండలి ప్రధాన కార్యాలయంలో చైర్మన్ పి కృష్ణయ్య జాతీయ జెండాను ఆవిష్కరించారు. విజయవాడ కనకదుర్గమ్మ సన్నిధిలో తొలుత భారతమాత, అమ్మవార్ల చిత్రపటాలకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయ ఈవో సీనానాయక్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అన్ని జిల్లాల్లోనూ వేడుకలు వైభవంగా జరిగాయి. జిల్లా కేంద్రాల్లో కలెక్టర్లు మువ్వన్నెల పతాకాన్ని ఆవిష్కరించారు.